శ్రీమతి లలితా షిర్డీషా గారిని విద్యార్థులను ఉద్దేశించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నా నమస్కారాలు. తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ చిన్న చిన్న పిల్లలందరికీ నా ఆశీస్సులు. ప్రతి సంవత్సరం నన్ను ఈ వేదిక మీద మాట్లాడడం మీరు చూసే ఉంటారు. ప్రతి సంవత్సరం నా స్కూల్ గొప్పతనం చెప్పడం నాకు అలవాటు. ఈసారి చెప్పి చెప్పి మళ్ళీ అదే చెప్పాలని నేను అనుకోవట్లేదు. ఒక మాటలో నా స్కూల్ గొప్పతనాన్ని మీకు చెప్తాను, ముఖ్యంగా పిల్లలందరికీ చెప్తాను. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏమనుకుంటారు అంటే, తల్లిదండ్రులు స్కూల్లో అన్నీ నేర్చుకోవాలి, స్కూల్లోనే అన్నీ చెప్పాలి, టీచర్సే అన్నీ చేయాలి, టీచర్సే అన్నీ చూసుకోవాలి, ఫీజులు మనం చాలా చాలా కడుతున్నందుకు వాళ్ళదే బాధ్యత అని. ఈ స్కూల్లో చదివినందుకు పిల్లలకి మాత్రం నేను ఒకటి చెప్పగలను. సరస్వతి శిశు మందిర్ ఇక్కడ ఉన్న పిల్లలందరికీ ఒక పునాదినైతే వేస్తుంది. బిల్డింగ్కి కావాల్సింది మంచి పునాది. ఆ పునాదే కరెక్ట్గా లేకపోతే బిల్డింగ్ చాలా తొందరగా కూలిపోతుంది. బిల్డింగ్ కట్టినా కూడా ఎక్కువగా నిలవ నిలవలేదు. సో ఈ స్కూల్లో చదివే ప్రతి ఒక్క పిల్లాడికి కానీ పాపకు కానీ సరస్వతి శిశు మందిర్ మాతాజీలు కానీ ఆచార్యీలు కానీ వాళ్ళ కృషితో మంచి పునాదులను అయితే వేస్తారండి. ఆ పునాదులు మీ జీవితకాలం మీరు ఎన్ని బిల్డింగ్లన్నా ఆ పునాదుల పైన కూల్చి కట్టుకోండి, అవి మీకు సహకరిస్తాయి. సో అంత మంచి పునాదులు వేస్తే స్కూల్లో మీరు చదువుతున్నందుకు మీరు గర్వించాలి. ఎందుకంటే మీరు ఇక్కడ పర్ఫామ్ చేస్తే ప్రతిసారి నేను యానివర్సరీకి వచ్చినప్పుడు నేను పర్ఫామ్ చేసింది, తర్వాత ఈ స్కూల్లో ఇదే స్కూల్ ప్రాంగణంలో నేను ఆడుకున్నది అన్నీ గుర్తొస్తుంటాయి. నేను అక్కడ కూర్చొని మీలాగే తెర వెనక నిలిచి చూస్తూ ఉండేదాన్ని. నేనేమనుకునేదాన్ని అంటే, మా అమ్మగారు ప్రఫుల్లాదేవి గారని బుచ్చి గర్ల్స్ హై స్కూల్లో హెడ్ మిస్ట్రెస్గా వర్క్ చేశారు. ప్రతి సంవత్సరం రమణారెడ్డి గారు సారు ఇక్కడ కూర్చో ఉన్నారు, మా అప్పుడు మా ఉపాధ్యక్షులు సారు అమ్మని చీఫ్ గెస్ట్గా పిలిచేవాళ్ళు. అమ్మ ప్రతిసారి వచ్చినప్పుడంతా నేను చూసి అమ్మని, నేను కూడా ఒకరోజు ఈ స్కూల్లో నీలాగా వచ్చి కూర్చొని అందరికీ ప్రైజ్లు ఇవ్వాలని ప్రతి సంవత్సరం అడిగేదాన్ని. మా అమ్మ నాకు చెప్పేది, నువ్వు పెద్ద డాక్టర్ అయితే ఈ స్కూల్ కాదు పది స్కూల్కి వెళ్ళి ప్రైజులు ఇవ్వచ్చు అని. నాకు డాక్టర్ అంటే ఏమో కూడా అప్పుడు తెలియదు. సో నేను ఇప్పుడు డాక్టర్ అవ్వగలిగాను అని అంటే పిల్లలు ఏ స్కూల్లో అన్నా చదవచ్చు.
మనం చదివే స్కూల్ యొక్క పునాదులను మనం ఉపయోగించుకోవాలి. స్కూల్ మనకు గట్టిగా పునాదులు వేసింది కదా అని మన లైఫ్ని అలానే వదిలేస్తే ఎవరు కడతారు బిల్డింగ్? మీ ఇల్లు మీరే కట్టుకోవాలి. ఎందుకంటే స్కూల్ కట్టదు. ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క విద్యార్థినికి ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకోవాలని మనసులో ఎలా ఉంటుందో, స్కూల్లో కూడా పునాదులు వేసిన తర్వాత ఆ స్కూల్ ఇచ్చిన క్రమశిక్షణతో, ఆ స్కూల్ ఇచ్చిన సంస్కారంతో, ఆ స్కూల్ ఇచ్చిన విద్యాబోధనతో మీరు మీ ఫ్యూచర్ని బిల్డ్ చేసుకోవాలి. దానికి ఏం కావాలి అంటే పట్టుదల కావాలి, డెడికేషన్ కావాలి. మనకి తల్లిదండ్రుల పైన వాళ్ళు చేసే శ్రమ పైన మనకు అవగాహన కావాలి. సో తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి ప్రతి రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఏది ఉంటుందో, వాళ్ళ అవసరాలు ఏముంటుందో అన్ని త్యాగాలు చేసి మిమ్మల్ని ఈ స్కూల్లో చదివిపిస్తారు. సో ఆ త్యాగాలన్నీ మీరు గుర్తుపెట్టుకొని మంచి లక్ష్యంతో మీ టీచర్లు వేసిన పునాదులను ఉపయోగించుకొని మీ భవిష్యత్తును మీరు మలుచుకోవాలి. ప్రతి ఒక్కరూ మంచి గోల్ పెట్టుకోవాలి. డెఫినెట్గా మీరందరూ మంచి గోల్తో మంచి కృషితో ఈ రోజు నుంచి మీరు ప్రయత్నం చేస్తే ఈ స్కూల్లో చదివిన ప్రతి ఒక్కరూ మంచి పొజిషన్కి వెళ్తారు. అది మాత్రం నేను చెప్పగలను, కాకపోతే మీ కృషి ఉంటే. రెండవది, మనం ఇప్పుడు పిల్లల గురించే మాట్లాడాం. రెండవది, ఇక్కడున్న టీచర్ తల్లిదండ్రులకు కూడా నేను చిన్న సందేశం ఇవ్వదలుచుకున్నాను. ప్రతి ఒక్కటి మనం ఏమనుకుంటాం